Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి. God bless you all. ధనుస్సు రాశి వ్యక్తులు ఈ నెలలో మిశ్రమ ఫలితాలను ఆశించవచ్చు. నెల ప్రారంభంలో మీ పనిపై దృష్టి పెట్టడం మరియు అనవసరమైన గాసిప్ మరియు అధిక సంభాషణలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం, ఎందుకంటే ఈ ప్రవర్తనలు సమస్యలకు దారితీస్తాయి. మీ వృత్తిపరమైన బాధ్యతలను నిర్లక్ష్యం చేయడం వల్ల మీ కెరీర్లో సవాళ్లు ఎదురవుతాయి. ఈ నెలలో ముఖ్యమైన కెరీర్ విజయానికి అవకాశం ఉంది. విద్యార్థుల గురించి మాట్లాడితే రాహువు ఈ నెలలో ఐదవ ఇంటిని ఆక్రమిస్తాడు, మీ మేధో సామర్థ్యాలను తీవ్రతరం చేస్తాడు. నెల మొదటి అర్ధభాగంలో 11వ ఇంటిలోని శుక్రుడు 11వ ఇంటితో బలమైన సంబంధాన్ని ఏర్పరుస్తాడు. అదనంగా ఐదవ ఇంటి అధిపతి బృహస్పతి ఏడవ ఇంటిలో ఉన్నాడు, మీ మొదటి ఇంటిపై దాని ప్రభావాన్ని చూపుతుంది. ఏ విధమైన వాయిదా వేయకుండా ఉండటం మంచిది, ఎందుకంటే ఇది సవాలును అందిస్తుంది. ఈ నెల కుటుంబ సంబంధిత అనుభవాల మిశ్రమాన్ని అందజేస్తుంది. సాధారణంగా రెండవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి మీ మూడవ, మొదటి మరియు 11వ గృహాలను పర్యవేక్షిస్తూ ఏడవ ఇంటిలో ఉంటాడు. కుటుంబ వ్యవహారాలను నిర్వహించడంలో మీ పాత్ర చాలా ముఖ్యమైనది, అలాగే మీ జీవిత భాగస్వామి యొక్క సహకారం కీలక పాత్ర పోషిస్తుంది. ఈ నెల మీ ఆర్థిక పరిస్థితి మిశ్రమ ఫలితాలను ఇస్తుందని భావిస్తున్నారు. మీ ఆదాయాలు మరియు ఖర్చులు రెండూ పెరిగే అవకాశం ఉంది. ఆరవ ఇంట్లో ఉన్న బృహస్పతి మీ ఖర్చులను నిరంతరం పెంచుతారు. అదనపు ఖర్చులు అవసరమయ్యే పరిస్థితులను మీరు ఎదుర్కోవచ్చు. ఇంకా శని మూడవ ఇంటిలో తిరోగమన స్థానం 12వ ఇంటిని గమనిస్తున్నప్పుడు అధిక ఖర్చులకు దారితీయవచ్చు, ముఖ్యంగా ఒకరి ఆరోగ్యానికి సంబంధించినది. రాబోయే నెలలో మీ రాశికి అధిపతి అయిన బృహస్పతి నెల మొత్తం ఆరోగ్య సమస్యలకు సంబంధించిన ఆరవ ఇంట్లో ఉంటాడు కాబట్టి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీ శ్రేయస్సును కాపాడుకోవడానికి కొవ్వు పదార్థాలను అధికంగా తీసుకోవడం నివారించాలని సిఫార్సు చేయబడింది. ఇది కొలెస్ట్రాల్ పెరగడం, బరువు పెరగడం లేదా జీర్ణక్రియ సమస్యలను కలిగిస్తుంది.